సో మనం ప్రస్తుతము ఎంజీబీఎస్ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. ఇది ప్రధానమైన బ్రిడ్జి. దీంట్లో దీని నుంచే మనకి ఎంజీబీఎస్లకు పోవడం జరుగుతుంది. చాదర్ఘాట్ ఏదైతే ఉన్నదో చాదర్ఘాట్ కావచ్చు, అంబర్పేట కావచ్చు, ఇటు గోల్నా కావచ్చు, ఇవన్నీ ప్రధానమైన ప్రాంతాలుగా మనకి చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అయితే గత పదిహేను రోజులుగా సేమ్ సేమ్ టైంకి ఈవినింగ్ పూట వర్షాలు పడడం జరుగుతూ ఉన్నది. ఇంకో వాతావరణ శాఖ కూడా కావచ్చు గత రెండు రోజుల ముందే హెచ్చరించింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలతో పాటు హైదరాబాద్ సిటీలో ప్రాంతంలో కూడా వర్షాలు ఉండడంతో పాటు హెచ్చర హెచ్చరణ హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతము ఈ ఏదైతే ఎంజీబీఎస్ ఏరియా ఉన్నదో, ఈ బ్రిడ్జ్ ఉంది కదా మనకి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి వచ్చే వరద ఏదైతే ఉందో అక్కడ ఉధృతంగా ప్రవహిస్తున్న నది ఏదైతే ఉన్నదో దాన్ని వదలడం వదల వదలడం ద్వారా ఇప్పుడు ఈ ప్రవాహం ఏదైతే ఉన్నదో ఈ మూసీ నది వదలడం ద్వారా ఇటు మూసీ పరివాహ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ పరివాహక ప్రాంతాల గుండా రావడం జరుగుతుందన్నమాట. సో మనము నైట్ ఒక్కసారిగా విస్తృతంగా గత నలభై సంవత్సరాలకు పైగా ఎప్పుడు రాని వరద ఇప్పుడు రావడం అని చెప్పేసి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. మూసీ ప్రవాహక ప్రాంతాలు ఏవైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా చెప్తా వస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం చూడొచ్చు ఈ విజువల్స్లో ఈ నది అయితే ఉన్నదో ఈ మూసి మూసి నది. సో మొత్తానికైతే నిండిపోయి మొత్తం చెత్త చెదారం అంతా కొట్టుకొచ్చి ఇక్కడ డ్యామ్ అవ్వడం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ మధ్యాహ్నం పూట వచ్చేసరికి కొంచెం తగ్గి ఫ్లో ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్లో వెళ్ళిపోతూ ఉన్నది. కానీ నది చూస్తే మాత్రము సముద్రంలో ఏ విధంగా అయితే ప్రవహిస్తుంటుందో ఆ విధంగా ప్రవహిస్తూ ఉన్నది. సో చాలా మందికి ముందే ఆర్టీసీ యాజమాన్యం కావచ్చు కొంచెం హెచ్చరిక కూడా జారీ చేసింది. అయితే ఇప్పటి నుంచి ప్రస్తుతము ఇవాళ రేపు పరిస్థితి నార్మల్ స్థితికి వచ్చేంత వరకు ఇక్కడ బస్సులు నడవవు. ఎవరెవరైతే ఇప్పుడు దసరా ఫెస్టివల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఇమీడియట్గా అలర్ట్ చేసి ప్రయాణికుల్ని ఎక్కడెక్కడి నుంచి అయితే రావడం జరుగుతుందో వాళ్ళందరినీ ముందే రూట్లు ఉంటాయి కదా, ఆదిలాబాదు ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు కామారెడ్డి కావచ్చు, ఇట్లాంటి అన్ని రూట్లు అటు జేబీఎస్ నుంచి వెళ్ళడము, ఇటు వరంగల్, ఇటు మన భూపాలపల్లి ఇటు సైడ్ అన్ని రూట్లేమో ఉప్పల్ నుంచి వెళ్ళడము, ఇటు నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇట్లాంటి అన్ని హెల్బినార్ రూట్ కావచ్చు, ఇట్లాంటి అన్ని ఏర్పాట్లు చేసి మొత్తము వాళ్ళకి అలర్ట్ చేసి కూడా జారీ చేయడం జరిగింది అనమాట. అయితే ప్రస్తుతము ఏదైతే హైడ్రా బృందం కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, ఇవన్నీ రంగంలోకి దిగి ప్రజలను అలర్ట్ చేసి ఈ మూసి పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో వాళ్ళందరినీ అలర్ట్ చేయడం ద్వారా కొంతమందిని ఇమీడియట్గా పక్కన ఉన్న స్కూళ్ళకు తీసుకెళ్ళి తరలించడము, అక్కడ వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడము ప్రస్తుతం అయితే నైట్ చేశారు. కొంతమంది చాలామంది కూడా ఇళ్లలో ఒక్కసారిగా వరద ఉధృతతో పైకి వెళ్ళి బిల్డింగ్ పైన కూడా నివాసంగా ఉండి నైట్ అంతా నిద్రపోకుండా ఏ పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. సో నది అయితే మొత్తము ప్రవహిస్తూ ఉన్నది. దీంట్లో ఉన్న చెత్త కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మనం చూడవచ్చు బయటకు వచ్చే విధంగా ఏ విధంగా అయితే బయటకు వచ్చి దాని నుంచి కొట్టుకొచ్చి బయట బ్రిడ్జ్ మీద ఆగింది కదా, మొత్తం ఎక్కడెక్కడ ట్రాఫిక్ వాళ్ళు కూడా ఇక్కడ పోలీసులు కావచ్చు, ఇక్కడ ప్రయాణికుల్ని మొత్తము ఎటుల నటల్ని ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళని కూడా నిలబ నిలబడినకుండా ఎటుల వాళ్ళని క్లియర్ చేస్తూ ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. సో ఈ బ్రిడ్జ్ కావచ్చు, మెయిన్ చాదర్ఘాటు అటు సైడు కాచిగూడ వెళ్ళే బ్రిడ్జ్ అయితే మొత్తం కిందికే మునిగిపోవడం జరిగింది. అక్కడ ఉన్న కాళీమాత టెంపుల్ కావచ్చు, ఆ కాళీమాత టెంపుల్ మునిగిపోవడం జరిగింది. ప్రధానమైన ఏరియా ఏదైతే ఉంటుందో ఆ ప్రధానమైన ఏరియా మొత్తము సీజ్ చేయడం జరిగింది అన్నట్టు పోలీసులు. దాన్ని మొత్తం ఆధ్వర్యంలో తీసుకొని డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ టీము, హైడ్రా టీం కూడా కావచ్చు, వీళ్ళంతా కలిసి ఏర్పాటు చేసి పకడ్బందీగా ఏర్పాటు చేసి మొత్తము పరివాహక ప్రాంతం ఏదైతే ఉంటుందో మొత్తం మూసి పరివాహక ప్రాంతాలు అన్నీ వాళ్ళ చేతిలోకి తీసుకొని అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా కావచ్చు, ఇవన్నీ ఏర్పాట్లు చేసే పరిస్థితి. సో ఇప్పుడు కొంచెం మధ్యాహ్నానికి వచ్చేసరికి వరద తగ్గిన తర్వాత వాళ్ళు ఏదైతే సామాన్లు ఉంటాయో వాళ్ళ లోపల తడిచిపోయిన సామాన్లు, నైట్ తడిచిపోయిన సామాన్లు కావచ్చు, ఇవన్నీ మొత్తం కొట్టుకుపోయినా కూడా పరిస్థితి మనము గల్లీలలో చూపెట్టినాం మనం. సో ఇప్పుడు MGBS దగ్గర కూడా చాలా పెద్ద పరిస్థితే కావచ్చు. నార్మల్ స్థితి కావడానికి ఇంకొక టూ త్రీ డేస్ పట్టే అవకాశం కూడా ఉంది పోలీసులు చెప్తా ఉన్నారు, అటు అధికారులు కూడా చెప్తా ఉన్నారు. అయితే మనం ఒకసారి MGBS బస్టాండ్లో లోపలికి కూడా వెళ్ళి చూద్దాం సిచ్యువేషన్ ఏ విధంగా ఉన్నది, అసలు ప్రయాణికులు ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు వాళ్ళకి ఏం చెప్పారు, వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేశారా, బస్సు సౌకర్యం ఎక్కడి నుంచి వాళ్ళకి వెళ్ళడం చెప్పేసి వాళ్ళకు నియమ నిబంధనలు కావచ్చు, గమనికలు కావచ్చు, ఇట్లాంటి అన్నీ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది కదా. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మనం MGBS బస్టాండ్ లోపలికి వస్తే అసలు ఇది హైదరాబాద్లోనే మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే నలుమూలల నుంచి అందరినీ కనెక్ట్ అయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూల వచ్చే బస్సులు ఇక్కడ నుంచే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచే అటు అవుటర్ రింగ్ రోడ్ వరకు అక్కడ నుంచి ఎక్కించుకొని మళ్ళీ జిల్లాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఒక్కసారి మనం చూడొచ్చు లోపల ఎప్పుడైతే ఈ అలర్ట్ జారీ చేశారో అప్పటి నుంచి ప్రయాణికులకు హెచ్చరికలు జారీ చేసిన తర్వాత ఒక్కరు కూడా బస్టాండ్లో కనిపించడం లేదు మనకు. మొత్తము ఈ బస్టాండ్ అంటేనే మనకి చాలా పెద్ద బస్టాండు, ముత్యం రద్దీగా ఉండే బస్టాండ్ ఇది. ఎప్పుడు చూసినా బస్సులతోటి హడావిడి, ప్రయాణికులతోని హడావిడి. ఇటు మెట్రో స్టేషన్ కావచ్చు, ఆ మెట్రో ప్రయాణికులు కూడా ఇళ్ళకి రావడం కావచ్చు, ఇక్కడ నుంచి వాళ్ళు ఆ ఊళ్ళలోకి వెళ్ళిపోవడం కావచ్చు. ఇప్పుడు దసరా సిచ్యువేషన్ సేమ్ ఇంకొక టూ డేస్ అయితే ఆ బతుకమ్మ, పెద్ద బతుకమ్మ ఫెస్టివల్ ఉన్నప్పుడు ప్రయాణికులు కూడా చాలా మంది రావడం జరుగుతుంది. కానీ ఇంకోసారి మనం చూడొచ్చు, ఎప్పుడు చూడని ఇంత పరిస్థితి మనం గత నలభై ఏళ్లలో ఇప్పుడు ప్రస్తుతము ఒక్కసారి చూస్తే అసలు ఎవ్వరు లేరు ఇక్కడ. కేవలం ఓన్లీ షాపులు మాత్రమే తెరిచి ఉంచడం జరిగింది. ఎవరైతే అధికారులు ఉంటారో ఇక్కడ పనిచేసే ఎంజీబీఎస్లో పనిచేసే అధికారులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఎమర్జెన్సీగా పనిచేసే టీం కావచ్చు, ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, వాళ్ళు మాత్రమే ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనం, అక్కడ మెట్రో వాళ్ళు కూడా కేవలం మెట్రో ఇప్పుడు కూడా ఆ మెట్రో దిగి కూడా మార్నింగ్ అంతా నీళ్ళే ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఆ మెట్రో దిగిన తర్వాత వాటర్ ఉండడం వల్ల కూడా మెట్రో ప్రయాణికులు కూడా మనం అనుమతించలేదు. సేమ్ కేవలం అటు నుంచి అటు దిగి అటు వేరే సైడ్ నుంచి పంపించేది. కానీ ఇప్పుడు కొంచెం ప్రవాహం తగ్గిన తర్వాత ఈ వాటర్ని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ప్రయాణికులు మాత్రం అనుమతిస్తానే ఉన్నారు. సో ఒక్కసారి మనము అటు సైడ్ వెళ్ళి చూద్దాం, అటు సైడ్ వెళ్ళి చూద్దాం, ఇటు సైడ్ ఒకసారి మాత్రం ఎవరు లేరు, అటు సైడ్ వెళ్ళి చూద్దాం ఒకసారి. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎప్పుడు వచ్చారు,
మైసమ్మగూడ నుంచి
ఎక్కడికి వెళ్ళాలి?
ఆమంగల్ పోవాలి.
అమంగల్. ఎంతసేపు అయింది వచ్చి?
కల్వకుర్తి. ఓ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్.
బస్సులు కూడా అలౌ చేయరని తెలుసు కదా మీకు.
తెలియదు తెలియదు మాకు.
మరి ఎట్లా రూట్స్ మీకు ఏం తెలియలేదు ఇంకా ఇన్ఫర్మేషన్?
ఇంకా తెలియలేదు, మీరు తెలియదు.
సో డైలీ ఇక్కడ నుంచి వెళ్తారా ఎంజీబీఎస్ నుంచి?
డైలీ కాదు, మేము హాస్టల్ నుంచి వచ్చినాం ఇప్పుడే.
హాస్టల్ నుంచి. అదే అదే అంటే ఈ ఊరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎంజీబీఎస్ నుంచి వెళ్తారు.
ఇటు నుంచే.
సో ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి కదా, ఇక్కడ క్లోజ్ చేశారు. ఎక్కడ రూట్స్ అయితే ఉన్నాయో అక్కడ మహబూబ్ నగర్ ఇటు సైడ్ నాగర్ కర్నూలు ఇట్లా వెళ్ళే వారికి ఆరాంఘర్ దగ్గర అటు సైడ్ ఏర్పాటు చేశారు.
అవునా? ఇప్పుడు అటు నుంచి పోవాలా?
ఏం పేరు బ్రదర్? ఏం పేరు?
సిద్ధు.
ఎక్కడ ఉంటారు? ఇక్కడనేనా?
ఇక్కడనే మన సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఎటు వెళ్తున్నారు? ఎటు వెళ్తున్నారు?
మనం విజయవాడ వెళ్తున్నాం.
ఓకే, మరి బస్సులు ఇప్పుడు లేవు కదా ఇక్కడ నుంచి, మరి ఎట్లా పరిస్థితి? ఎక్కడ నుంచి వెళ్ళాలి?
అదే అర్థమవుతలే, పోలీసు వాళ్ళు అంటే ఇక్కడ ఇక్కడికి వెళ్ళాలని చెప్తారు, మళ్ళీ జేబీఎస్ అంటారు, ఎల్బీ నగర్ అంటారు, అదే అది అంటారు, మొత్తం అర్థమవుతలే. అందుకే పబ్లిక్
ఒకటి మ్యాప్ రిలీజ్ చేశారు, మీకు తెలుసా? ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
ఆహా తెలియదు తెలియదు.
విజయవాడ అంటే నల్గొండ రూట్కి అంట, మా ఎల్బీ నగర్కి వెళ్ళాలా మీరు?
ఎల్బీ నగర్కి వెళ్ళాలి ఇప్పుడు. ఎల్బీ నగర్ నుంచి అటు నుంచి అలా అలా విజయవాడ నుంచి వెళ్ళాలని చెప్తారు అందరూ. పబ్లిక్ అంతా మొత్తం పరిశాన్ అయిపోతారు.
అంటే ఊరు వెళ్తున్నారా పండక్కి?
అయితే అమ్మవారి దర్శనం చేసుకొని పోతున్నాం.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు ఏ టైం ఎంత సమయం అయింది వచ్చి మీరు?
నేను ఒక వన్ అవర్ అయింది ఆడికి పోయే వరకు చెప్తున్నారు పోలీసు వాళ్ళు మొత్తం బంద్ చేసారు అని చెప్తారు అంతా.
రెగ్యులర్ అంటే ఇక్కడికి వచ్చి వెళ్తారా మీరు?
రెగ్యులర్ ఇక్కడనే, అంటే మంత్లీ మంత్లీ అలా ఎక్కడికైనా వెళ్ళాలంట మొత్తం ఇక చుట్టుపక్కల ఎక్కడ ఇక్కడికే కదా, అందుకే
ఇప్పుడు ఎల్బీనగర్ వరకు అంటే గుంటూరు వెళ్ళారంటే వాళ్ళకి వెళ్ళేసి వేరే బస్సు ఎక్కాలి మళ్ళీ మీరు.
అంతే ఇక.
ఎక్కడి నుంచి డైరెక్ట్ ఉండేది మీకు అప్పుడు?
ఉండదు ఇక డైరెక్ట్ ఇక మళ్ళీ అటు నుంచి వెళ్ళాలి కదా, ఎల్బీ నగర్ నుంచి వెళ్ళాలి మళ్ళీ డబుల్ డబుల్.
అటు నుంచి వెళ్ళాలి. విజయవాడ గుంటూరు, విజయవాడ రూట్ అది.
ఆ నుంచి వెళ్తా అంట ఇప్పుడు బస్సులు అంత పోలీసు వాళ్ళు చెప్పిస్తారు ఆ నుంచి ఇక అంతా.
సో ఇప్పుడు ఎంత ఎంత సమయం పడుతుంది మరి? ఎట్లా ప్రైవేట్ వెహికల్స్ వెళ్ళాలా మీరు?
ఇప్పుడు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కదా, టూ చాలా టైం పడుతుంది నాకు. మార్నింగ్ అవుతుంది అనుకుంటా ఇప్పుడు. మార్నింగ్ నుంచి మళ్ళీ అప్పుడు దర్శనం ఎప్పుడు దొరుకుతుంది, మళ్ళీ నేను ఇప్పుడు రిటర్న్ అయిపోవాలి, అర్థం కావట్లేదు అదే.
నార్మల్గా అప్పుడు ఎట్లా బస్సులు లోకల్ బస్సులో ఎల్బీనగర్ వరకు వెళ్ళదా?
ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసుకున్నా, ఎల్బీ నగర్ పోవాలంట, ఆ నుంచి అటు నుంచి ఉంది ఇక.
ఎక్కడ ఉండేది ఎక్కడ మీరు?
मलकाजगिरी।
మల్కాజ్గిరి.
हाँ
ఎటు వెళ్తున్నారు? ఇంటికి వెళ్తున్నారా పండగకి?
हाँ हाँ।
ఫెస్టివల్కి ఇంటికి వెళ్తున్నారా? ఓకే.
फेस्टिवल नहीं है वो, हमारे सगे बीमार है, वो देखने के लिए वो जा रहे हैं, जल्दी आओ बोले तो जा रहे हैं।
సో మరి బస్సెస్ ఇక్కడ ఉన్నాయా లేవా?
हाँ, नहीं मालूम नहीं है कहते यहाँ पे बस, अभी क्या करना, ट्रेन से जाते।
ఎంత టైం వచ్చింది? కింత టైం అవుతా?
चार बजे आए हैं यहाँ पे।
చార్ బజే.
हम्म।
ఓకే.
हम्म।
అప్పుడే కింత టైం లగ్తా అప్పుడు మహారాష్ట్ర?
महाराष्ट्र जाने में चार पाँच घंटे लगते।
బస్సులు ఉన్నాయా? ఏ టైంకి వచ్చారు?
మేము ఇప్పుడే వచ్చినాము బస్ స్టాండ్.
ఇప్పుడే వచ్చారా? ఏమని చెప్తున్నారు వీళ్ళు కండక్టర్ కానీ వీళ్ళు ఆఫీసర్లు కానీ?
ఏం ఫుల్ ఆ బస్ స్టాండ్ మొత్తం ఫుల్ ఉంది. ఎక్కాలంటే ఎల్బీ నగర్ పోవాలి, లేకపోతే ఎక్కడన్నా ఎక్కాలన్నా లేదు. డైరెక్ట్ అయితే బస్ భద్రా భద్రాచలంకి లేవు, తక్కువనే.
డైరెక్ట్ లేవు, తక్కువ ఉన్నాయా?
ఖమ్మం నుంచి అక్కడ నుంచి దొరుకుతాయి. ఇక్కడ నుంచి అయితే ఖమ్మమే ఉన్నాయి, ఇక్కడ నుంచి భద్రాచలం లేవు.
భద్రాచలం.
అంటే డైరెక్ట్ ఆడ నుంచే ఎక్కువ ఉండే అని చెప్తుర్రా?
ఎక్కువ ఉన్నాయని చెప్తుర్రు.
మరి మీరు ఎట్లా వెళ్తున్నారు?
మేము బస్సులోనే ఇప్పుడు. మా అన్న ఏమో అటు పోయిండు, బస్సులు చూసి రావడానికి పోయిండు.
రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి వెళ్తారా మీరు, అటు నుంచి వెళ్తారా డైరెక్ట్?
అటు నుంచి వెళ్ళిపోతాం, ఇక్కడికి రాము రెగ్యులర్ అయితే.
అటు నుంచి వెళ్ళిపోతారా? ఆహా, ఓకే, సరే.
ఓకే.
అచ్చంపేట, కల్వకుర్తి వచ్చేసి నారాయణపేట, మక్తాలు అన్నీ పెట్టేసారు, అన్ని రూట్లలో పెట్టేసారు.
ఏది శంషాబాద్ రూట్ సంబంధించి
శంషాబాద్ రూట్ సంబంధించింది
ఎన్ని ఎన్ని బస్సులు పెట్టారు ఇక్కడ? చాలా మంది అక్కడికి వెళ్ళాలంటారు కదా.
అంతా అక్కడికి చాలా మటుకు అక్కడికే వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి సిటీ బస్సులు ఇక్కడికి వస్తున్నాయి. అవుటర్ సిటీ డిస్ట్రిక్ట్ బస్సులు మాత్రం ఎటు ఎటు తిరుగుతున్నాయో తెలియదు. మొత్తం ఈ వాటర్ వచ్చేసింది కదా, వాటర్ వచ్చడం వల్ల అంతా సిటీ బస్సులు కూడా మొత్తం అన్ని అటుకే పెట్టేసేసారు, అటు ఇటు మొత్తం. సూరత్
ఇప్పుడు ఆర్డినరీ కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ పెట్టారు ఏమన్నా కొన్ని స్పెషల్ బస్సులు?
ఆర్డినరీ మొత్తం ఎక్స్ స్పెషల్ పెట్టేశారు, మొత్తం స్పెషల్ పెట్టేశారు, ఆర్డినరీ స్పెషల్ పెట్టేశారు. కర్నూలు ఇట్లా పోతే కొల్లాపూరు, కొల్లాపూరు, అచ్చంపేట, మరి మక్తలు, నారాయణపేట అన్నీ పెట్టేసారు అక్కడ అంతా.
సో మీ రూట్ వచ్చేసి నారాయణపేట, మక్తల్ అవన్నీ ఆ రూట్ మీరు.
ఈ రూట్లో ఇప్పుడు మేము కర్నూలు వెళ్తున్నాం. మేము ఇప్పుడు ఎటు వెళ్తే ఎటు ఎటు పంపితే ఇక్కడ జనాలు ఎటు పబ్లిక్ ఎటు ఉంటే అటు వెళ్తాం.
సో ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి కదా, మీకు ఏం చెప్పారు ఇన్స్ట్రక్షన్స్?
మాకేం చెప్పలేదు. మాకైతే ఇప్పుడు పబ్లిక్ ఉన్నారు కాబట్టి, దసరా పండుగ పబ్లిక్ ఫుల్ ఉన్నారు కాబట్టి వెళ్ళాలి అని చెప్పని మాకు డిపో నుంచి వస్తే మేము వచ్చినాము. ఇప్పుడు పబ్లిక్ ఎట్లా ఎక్కడ రూట్ ఎక్కడ పంపిస్తే అక్కడ పోతాం అన్నది అట్లా.
అయితే చాలామంది ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదా, లేకపోతే అక్కడికి వెళ్తే బాగుంటుందా?
ఇంక ఎక్కడ పడితే అక్కడ ఏడ ఉంటే ఈడ ఆడ అనేది ఏం లేదు. ఇక్కడ ఇక పబ్లిక్ ఉన్నది అనుకో, ఇక్కడ నుంచే ఇక్కడ నుంచి ఎక్కుతున్నారు, అక్కడ నుంచి అటు నుంచి వచ్చి అటు నుంచి వెళ్తున్నారు. అట్లా రెండు విధాలుగా వెళ్తున్నారు.
ఉన్నాయా?
బస్సులు ఉన్నాయి అనుకుని అంటే మా బస్సు రాలేదు. నాకు తెలిసి అక్కడనే ఆరాంఘర్ సైడు మళ్ళీ వెళ్ళి ఉంటుంది అని అనుకుంటున్నాను.
ఏ టైంకి వచ్చారు?
Four thirty four ఓ clock వచ్చినాం,
ఫోర్ ఓ క్లాక్ వచ్చారు. ఓకే, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారా?
కానీ ఇప్పటికీ బస్సు రాలేదు. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నా.
ఓకే,
నాకు తెలిసి ఇంకా బస్సులు రావు, ఇంకా మార్నింగ్ ట్రైన్కి వెళ్ళాలని అనుకుంటున్నా.
మీకు ఇన్ఫర్మేషన్ ఏం రాలేదా? మార్నింగ్ నుంచి కూడా చాలామంది అదే లైవ్ చేస్తున్నారని మీ న్యూస్ వస్తూనే ఉన్నాయి కదా.
నాకు నేనేం న్యూస్ చూడలేదు. ఇంకా నాలుగు గంటలకు బస్సు ఉంది అని ఇక్కడికి వచ్చిన, ఇక్కడికి వచ్చి చూసేసరికి టైం ఇంత అయ్యింది, ఇంకా బస్సు రాలేదు అని.
మీరు ఏం చేస్తారు?
నేను స్టడీ చేస్తున్నా ఇక్కడ,
ఓకే, ఎక్కడ ఉంటారు ఇక్కడ?
ఇక్కడ కాచిగూడ
కాచిగూడ. ఓకే, దగ్గరే పక్కనే కదా.
పక్కనే, కానీ మేము అంత అబ్జర్వేషన్ చేయలేదు. నేను ఎక్కువ రూమ్ దగ్గర ఉంటాను.
ఇప్పుడు ఎంత టైం పడుతుంది మీ గద్వాలకి వెళ్ళడానికి?
Three and half four hours
Three and half four hours. Okay, ఇప్పుడు ఏం చెప్పారు మరి వీళ్ళు కండక్టర్ కానీ వీళ్ళు డ్రైవర్లు కానీ ఏం చెప్తున్నారు?
four hours. ఏం చెప్పాలంటే కొంచెం చూసుకోవాలి, ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి. తెలియకపోతే చాలా కష్టమవుతుంది మేము ఊరు వెళ్ళాలంటే. ఇప్పుడు దసరా కాబట్టి కొంచెం నేనైతే అదే కోరుకుంటున్నా.
ఓకే, రెగ్యులర్ ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటాయి మీకు?
డైరెక్ట్ బస్సు ఉంది, నాలుగు గంటలకు ఉంది అది డైరెక్ట్.
నాలుగు గంటలు ఉండాల్సిందే, కానీ ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ ఆరంగర్కి పంపించారు.
మా రాలేదు. నాకు తెలిసి అన్ని బస్సులు అక్కడనే మళ్ళీ
సో మరి అక్కడ వరకు ఎట్లా వెళ్తున్నారు?
రేపు వెళ్ళాలనుకుంటున్నా. ఇంకా ఇక్కడ బస్సులు అయితే రావు మేబీ.
అదే ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి కాబట్టి అక్కడికి వెళ్ళేసి వెళ్ళాలి కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి కదా ప్రజెంట్, అక్కడికి వెళ్తే అక్కడ నుంచి ఉంటాయి,
ఎస్, ఇక్కడ నుంచి వెళ్ళాలనుకుంటే ఇంకా వేరే సిటీలో తిరిగే బస్సులు అక్కడ వరకు వెళ్ళినాయి కదా, అక్కడ పోయి అక్కడ ఉంటే ఇంకా అక్కడ నుంచి మాకు దగ్గర వెళ్ళడానికి.
దగ్గర అవుతుందా?